ఒకసారి ఫోటో కూడా తీయనియండి ఫోటో.
మనం ఫ్రీగా ఉంటే వాళ్ళు ఫ్రీగా ఉంటారు.
కొద్దిగా వెనక్కి కొద్దిగా వెనక్కి రండి మీరు. కొద్దిగా పైకి ఎత్తండి.
ఓకేనా?
మచిలీపట్నంలో ప్రధానమైనటువంటి మార్గాల్లో ప్రధానమైనటువంటి మార్గం మచిలీపట్నం పోర్ట్ రోడ్డు. మరి మచిలీపట్నం విజయవాడ రోడ్ నుంచి స్ట్రైట్గా కోనేరు సెంటర్ మీదుగా గతంలో పోర్ట్ వరకు వెళ్ళడానికి ఈ రోడ్డునే వాడేవాళ్ళు. దానికి పోర్ట్ రోడ్ అని నామకరణం ఉంది. మరి ఈ పోర్ట్ రోడ్లో మరి గ్రీనరీని పెంచాలనే ఉద్దేశంతో మరి దీనికి మరి మొట్టమొదట మొత్తం కూడా చెట్లు పెరిగిపోయి నానా చండాలంగా ఉండేది. మేము వచ్చిన వెంటనే మొత్తం కూడా క్లీన్ చేయించి ఇవాళ ట్రీ గార్డ్స్ కూడా ఏర్పాటు చేసి ఇవాళ ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వచ్ఛందంగా ట్రీ గార్డ్స్ తయారు చేసి ఆ ట్రీ గార్డ్స్ అన్నింటిని కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక రెండు వందల ట్రీ గార్డ్స్ని తయారు చేయటం చేయించడం జరిగింది. మరి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. బందర్ మొత్తం కూడా గ్రీనరీని పెంచడానికి మరి పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా మినిమం ఫిఫ్టీ పర్సెంట్ గ్రీనరీ ఉండాలి అనే లక్ష్యంతో ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా మేము గ్రీనరీని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ చెట్లన్నింటిని కూడా ఏర్పాటు చేసి ప్రతి మార్గ రోడ్డును కూడా సుందరంగా ఉంది మచిలీపట్నం వస్తే. మరి గతంలో మరి డివైడర్లన్నీ కూడా పిచ్చ మొక్కలతో ఎండిపోయి రాలిపోయి చాలా చండాలంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజున మొత్తం కూడా గార్డ్స్ ఏర్పాటు ఏర్పాటు చేసి కోనేటి సెంటర్, జిల్లా పరిషత్ సెంటర్ దగ్గర నుంచి రాజుపేట సెంటర్ వరకు కూడా గ్రీనరీ పెంచడం, నగరానికి ఒక కొత్త శోభ వచ్చింది. అదే రకంగా అన్ని మార్గాలు కూడా, అన్ని రోడ్లకు కూడా మరి ఆ వీధిలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ముందుకు వస్తే అన్ని ప్రాంతాల్లో కూడా చెట్లు పెంచి అలాగే పరిశుభ్రత చేసే కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టబోతున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు ఇక్కడి నుంచి ఇది కార్యక్రమం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. త్వరలోనే పుర ప్రముఖులందరితో కూడా ఒక సమావేశం పెట్టి మేము చేయబోయే మచిలీపట్నానికి అవసరాలు ఏమున్నాయి, మచిలీపట్నాన్ని ఏ రకంగా వారు కోరుకుంటున్నారని చెప్పి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడమే కాకుండా ఇప్పుడు మేము చేపట్టబోతున్నటువంటి కార్యక్రమాలను కూడా వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక రెండు మూడు రోజుల్లోనే ఒక సమావేశం పెట్టబోతున్నాం. మరి ముఖ్యంగా మొన్న రోడ్లు వేయడానికి రోడ్డు ఆక్రమణలు అన్నీ కూడా తొలగించాం. వాటిని ఏ రకంగా చేయాలి ఏంటనేది కూడా ఒక లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. ఇవాళ రేపు కూడా కలెక్టర్ గారితో, మున్సిపల్ కమిషనర్ గారితో అందరితో కూడా కూర్చొని డిస్కస్ చేసి ఇమీడియట్గా అవన్నీ కూడా పరిష్కారం చేయటమే కాకుండా ప్రజల సలహా సూచనతో ఇది ప్రజాప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తాను.
గ్రీన్ అండ్ గ్రీన్, పరిశుభ్రతతో పాటుగా పచ్చదనం కూడా కావాలనేది చంద్రబాబు నాయుడు గారు ఆశయం. దానికి గాను ఇవాళ మచిలీపట్నంలో ప్రధానమైన రోడ్డు, ఒకప్పుడు మచిలీపట్నం పోర్టు గొప్ప అంతర్జాతీయ స్థాయిలో ఒక వెలుగెలిగినటువంటి పోర్టు, దానికి అందుకే దానికి ఈ పోర్ట్ రోడ్డు అని చెప్పి నామకరణం చేశారు. ఈ పోర్ట్ రోడ్డుకి మళ్ళీ వైభవం రాబోతూ ఉంది పోర్టు నిర్మాణం పూర్తయిన తర్వాత. దానికి గాను మచిలీపట్నం అంతా కూడా గ్రీనరీగా తయారు చేయాలనే మంత్రి గారి ఆలోచనకి తప్పనిసరిగా గ్రామ ప్రజలంతా కూడా, మచిలీపట్నం ప్రజలంతా కూడా సహకరిస్తూ ఉన్నారు. ఆయన ఏ అభ్యుదయ కార్యక్రమాలు పెట్టినా కూడా దానికి మన ప్రాంతం అభివృద్ధిగా క్లీన్గా ఉండాలి, పచ్చదనంతో ఉండాలి. దానికి గాను మచిలీపట్నం పుర ప్రజలంతా కూడా మీరు చేసే ఈ కార్యక్రమానికి పూర్తిగా సహకరిస్తారు. మనం త్వరలోనే ఈ యొక్క మచిలీపట్నాన్ని గ్రీనరీ టౌన్గా మార్చుకోవాలి. దానికి గాను ప్రజలందరినీ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను.
మచిలీపట్నం పోర్ట్ రోడ్లో పెద్దలు గౌరవనీయుల మంత్రివర్యులు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రోజున క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎందుకంటే చెట్లు లేకపోతే మొత్తం పొల్యూషన్ అయిపోద్దని ఇవాళ ఎక్కడ చూసినా కూడా మరి పెద్ద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెట్లు నాటండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక చెట్టు నాటండి ఎక్కడో చోట అని చెప్పి ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేశారు. దాని ప్రకారంగా అన్ని చోట్ల ఈ రోజున చెట్లు నాటడానికి కంకణం కట్టుకున్నారు. మా ప్రజలే నాయకులు, కార్యకర్తలే కాదు, ఉన్న ప్రజలందరూ కూడా మన ఇంటి ముందు, మన ఇంటి పక్కన అన్నీ కూడా చెట్లు నాటడం వల్ల ఎంతో గ్రీనరీ.
ఎండ ఎండాకాలం దాని విలువ తెలుస్తుంది మనకి. ఓ చెట్టు కింద ఉన్నామంటే ఎంత చల్లగా ఉంటుందో మనకు తెలుసు. కనుక ఇవన్నీ కార్యక్రమాలు మనందరి బాధ్యత. రోడ్డు మీదకి వచ్చేసి వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈరోజు నాకు అనేక కొంతమంది ఇబ్బంది పడినప్పటికి కూడా దీనివల్ల మీరందరూ కూడా సంతోషంగా రేపొద్దున ఉంటారు. ఈ యొక్క కార్యక్రమం అందరూ సహకరించాలని జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం తరపున కోరుకుంటున్నాను.